ఏదో ఒక విధంగా జ్ఞాపకాలు, ఏదో ఒక విధంగా మన గుర్తులు ఈ లోకంలో ప్రజల మధ్య, మనుషుల మధ్య ఉండాలని తాపత్రయపడుతున్నాం. నువ్వు అనుకున్నవి రైటేనా? నువ్వు అనుకున్నట్టు జరుగుతుందా? ఇవి ఎంత ఎల్లకాలం ఉండవండి, పోతాయి. తర్వాత ప్రజలెవరో గుర్తుపెట్టుకోవాలని రికార్డులు, రికార్డులు, రికార్డులని ఏదో record, Guinness Book of World Records, Limca Book of World Records, వీటి కోసం ప్రయాసపడుతున్నారు చాలా మంది. మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బెంకములాడువారు, అహంకారులు, దోషకులు, మనుషులు కృతజ్ఞత లేనివారు. ఇలాంటి మనుషుల మధ్య నువ్వు నిలిచిపోవాలి, జ్ఞాపకాలు ఉండిపోవాలి. ఈ జనానికి ఎప్పుడు చేయకండి. జనం మధ్య పేరుండాలని చేయకండి, జనంలో నిలిచిపోవాలని చేయకండి, మా జ్ఞాపకాలు పదిలంగా ఉండాలని చేయకండి. మీ జ్ఞాపకాలు పదిలపరచబడేది ఒకే ఒక ఆయన దగ్గర. ఎవరి దగ్గర? దేవుని దగ్గర. దేవుని దగ్గర ఆయన కొరకు చేయండి.